Welcome to MAHA LEAKS NEWS. దివ్యాంగులు ఆధైర్య పడకూడదు. జిల్లా సీనియర్ సివిల్ జడ్జ్ కె విజయకళ్యాణి. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామం వద్ద ఉన్న శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా సీనియర్ సివిల్ జడ్జ్ విజయకళ్యాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ, మారుమూల చిన్న గ్రామంలో ఇరవై నాలుగు ఏళ్ల పాటు దివ్యాంగులకు ఎన్నో రకాల సేవలందిస్తూ ఆదర్శంగా నిలిచి దివ్యాంగులకు అన్ని విధాలా ఆదుకుంటున్న ట్రస్ట్ చైర్మన్ జగదీష్ బాబు ధన్యుడని అభినందించారు. విర్కో ఫౌండేషన్ వారి సహాయంతో దివ్యాంగులకు ఏర్పాటు చేసిన కృత్రిమ ఉపకరణాలు, ట్రైసైకిల్స్, వీల్ చైర్స్, చెవిటి మిషన్లు నూట యాభై మంది దివ్యాంగులకు అందించారు. ఈ కార్యక్రమంలో విర్కో foundation G M T Praveen, trust chairman Jagadish Kumar, vice chairman doctor Phanindra, trust సభ్యులు పాల్గొన్నారు.
మీరు మేము ఇచ్చినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏవైనా కానీ మీరు ఉపయోగించుకొని మీకు జీవనోపాధికి ఉపయోగపడతాయంటే నేను ఈ ఆ, ఈ సెక్టర్లో పనిచేసినన్ని కాలం మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ఈ ఈ ఆర్గనైజేషన్ కానీ, ఏ ఆర్గనైజేషన్ కానీ, ఈవెన్ ఫ్రమ్ పర్సనల్గా కూడా నేను సపోర్ట్ చేస్తానండి. ఆ, ఇది మీకు ఉపయోగపడుతుంది అంటే. సార్ చేసే సేవలో మేము చేసేది చాలా తక్కువ, బట్ సార్ మా గురించి ఎక్కువ చెప్తున్నారు. But we have done very less when compare to him. Thank you sir.
ఆయన ఎందుకు పెట్టారు, ఏమిటి అన్నది కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన చేసినప్పుడు ఈ ఈ రోజు ప్రోగ్రామ్ కోసం ఆయన చెప్పారు, ఇలా మేడం ఇలా ఉంది, మీరు వస్తే బాగుంటుంది అని. ఇందాకన్నారు వాళ్ళ అదృష్టం అని, అంటే నా టైం నాకు అడగకుండానే ముందు పిలిపి పిలిచేశారని, కానీ it's my honour అండి.
ఇలాంటి మంచి కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అది నాకు ఆనర్, ఆయనకి కాదు. ఆయన ఈ కోణంలో ఆలోచించగలిగారు. So the credit goes to first parents, afterwards Jagadish గారు. ఎస్పెషలీ ఆయన మదర్కి. మొన్న కూడా ఏదో చెప్పారు, మదర్ కోసం చెప్పారు, అంత ఒంట్లో బాగాలేకపోయినా కూడా అంత ఇదిగా అప్పటికి స్టిల్ she will encourage అని. అది చాలా గొప్ప విషయం. అది ఆమెకి నా వందనాలు, ఇక్కడ లేకపోయినా కూడా.